హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మీకు వీడియోలో స్పెషల్ రెసిపీ డిషెస్ని అయితే చూపించబోతున్నాను. ఇది ఎక్కువగా అదర్ కంట్రీస్లో ఫేమస్ అయిన kunafa sweet recipe అండి. ఇది అరబ్ కంట్రీస్లో ఎక్కువగా తింటారు. ఇప్పుడైతే మన హైదరాబాద్లో మెట్రో స్ట్రీట్లో కూడా బాగా ఫేమస్ అయింది. చాలామంది ఎక్కువగా ఈ కునాఫా స్వీట్ని అయితే ఇష్టపడుతున్నారు. అలాగే అదే టేస్ట్ తోటి చాలా చాలా టేస్టీగా మనం ఇంట్లోనే లోపట క్రీమీగా, సాఫ్ట్గా, పైన క్రంచీగా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ స్వీట్ రెసిపీ రంజాన్ మాసంలో ఎక్కువగా చేసుకుంటారు. ఇప్పుడు అదే టేస్ట్తో మనం ఇంట్లోనైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక 100 గ్రామ్స్ వరకు సన్న సేమియాని తీసుకుంటున్నాను. ఈ సేమియా కూడా రెండు రకాలు ఉంటాయి. పచ్చి సేమియా ఉంటాయి, ఫ్రై అయిన సేమియా ఉంటాయి. ఆల్రెడీ నేను ఫ్రై అయిపోయిన సేమియాని తీసుకున్నాను, రోస్టెడ్ సేమియానే. ఇవి మనకు సూపర్ మార్కెట్లో లేదంటే ఆన్లైన్ షాపింగ్ మాల్లో కూడా దొరుకుతాయి. మోర్ షాప్, డీమార్ట్ ఎక్కడైనా దొరుకుతాయి. ఎక్కడ దొరకకపోతే కూడా మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. ఇప్పుడు ఒక 100 గ్రామ్స్ సేమియాని తీసుకొని ఇలా స్మాష్ చేసేసుకొని సన్నగా ఈ సూరలాగా చేసేసుకోవాలి. ఇప్పుడు సేమియాని ఆల్రెడీ ఇవి రోస్ట్ అయ్యేస్తాయి, కానీ ఇప్పుడు నేను ఇంకొ కొంచెం గీలో రోస్ట్ చేస్తున్నాను మంచి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్స్టిక్ కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్ గీ వేసేసుకొని ఈ సేమియాని అయితే అందులో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఒక 5 నిమిషాల వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచి వేయించి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఇప్పుడు మరొకసారి స్టవ్ మీద ఒక 2 కప్స్ వరకు పాలను తీసుకోవాలి. ఆ పాలల్లో ఒక హాఫ్ కప్ వరకు మిల్క్ పౌడర్, ఇందులో ఇంకొక హాఫ్ కప్ వరకు షుగర్ వేసేసి ఇప్పుడు ఈ మిల్క్ పౌడర్ ఇందులో ఉండలు కట్టకుండా ఈ షుగర్ మిల్క్ పౌడర్ బాగా కలిసే విధంగా పాలల్లో మంచిగా ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాల వరకు కలుపుకోవాలి. ఉండలు అనేటివి ఏమీ ఉండకుండా సాఫ్ట్గా పాలల్లో కలిసిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు ఫ్రెష్ క్రీమ్ తీసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ లేకపోతే మన ఇంట్లో ఉన్న పాల మీద మీగడ మలై ఉంటుంది కదా, అది ఒక హాఫ్ కప్ వరకు తీసుకోవాలి. నేను మీగడనే తీసుకున్నాను. ఆ మీగడ కూడా పాలల్లో మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని తీసుకొని అందులో కొంచెం మిల్క్ యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుకొని ఆ కార్న్ఫ్లోర్ మిల్క్ని అయితే ఇందులో పోసేసి నాన్ స్టాప్గా 10 నిమిషాలు ఏ డైరెక్షన్లో తిప్పుతామో అదే డైరెక్షన్లో తిప్పాలి. ఇలా తిప్పడం వల్ల ఉండలు కట్టకుండా సాఫ్ట్గా క్రీమీ టెక్స్చర్ అయితే వస్తుంది. చిక్కబడేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా మనం కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇప్పుడు మనకు సాఫ్ట్గా క్రీమీ క్రీమీగా వచ్చేసింది. చిక్కబడడం స్టార్ట్ అయిపోయింది కదా. ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కునాఫాకి మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి మరొకసారి బౌల్ పెట్టి ఆ బౌల్లో 1 కప్పు వరకు వాటర్ పోసేసి, ఏ కప్ అయినా తీసుకోండి, 1 కప్పు వరకు వాటర్ పోసేసి అందులో ఒక హాఫ్ కప్ వరకు షుగర్ వేసేసుకొని షుగర్ కరిగేంత వరకు మనం ఈ పాకంని అయితే రెడీ చేసుకోవాలి. ఈ పాకం ఎలా ఉండాలంటే ముదురు పాకం అవసరం లేదు, తీగ పాకం అవసరం లేదు. మనం గులాబ్ జామ్కి అయితే ఏ విధంగా పాకం తీసుకుంటామో లైట్గా కొంచెం మనకు కలర్ చేంజ్ అయ్యేంత వరకు మరిగితే సరిపోతుంది. ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీని అయితే దంచి వేసేసుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ క్వాంటిటీ అనేది తగ్గాలి. మరీ ముదురు పాకం వస్తే కూడా గిన్నె కతుక్కొని పోతుంది కాబట్టి లైట్గా పాకం వచ్చేంతవరకు ఈ విధంగా వచ్చిన తర్వాత చల్లార్చి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్ అయినా బౌల్ అయినా బాక్స్ అయినా ఏదైనా తీసుకొని ఇలా ఫ్రై అయిన సన్న సేమియాని తీసుకొని ఈక్వల్గా సమానంగా పరిచి ఇలా స్మాచర్తో కానీ పప్పు గుత్తితో కానీ లేకుంటే చేతితో కానీ ఇలా సమానంగా మనం వాటిని ఇలా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. ఇప్పుడు మనకున్న తర్వాత మనం ఇప్పుడు లోపల స్టఫింగ్కి ఈ క్రీమ్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. చూడండి, చల్లారిపోయిన తర్వాత టైట్ అయిపోయింది. ఇప్పుడు ఈ క్రీమ్ని మనం ఇలా లేయర్ లాగా వేసేసుకోవాలి. ఫస్ట్ సేమియాని వేసేసుకొని ఇప్పుడు ఆ సేమియా మీద ఈ క్రీమ్ని కూడా మంచిగా లేయర్లా ఇలా వేసేసుకొని స్పూన్ తోటి సమానంగా మనం అనుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు వీటిపైన ఇంకొక లేయర్ సేమియాని అయితే వేసేసుకోవాలి. సమానంగా లేయర్ లాగా సేమియాని వేసేసుకున్నాక లైట్గా స్మాషర్ తోటి ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వీటిపైన సన్నగా మనం పొడి పట్టుకున్న పిస్తా పలుకులను అయితే ఈ విధంగా డెకరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ షుగర్ సిరప్ని ఈ kunafa sweet మీద మొత్తం లైన్గా ఈక్వల్గా మనం పోసేయాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా kunafa sweet recipe ready. లోపట సాఫ్ట్గా పైన క్రంచీగా ఈ షుగర్ సిరప్తో తిన్నామనుకో మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. ఈ స్వీట్ చేసుకోవడం కూడా చాలా సింపుల్, పెద్ద ప్రాసెస్ ఏమి కాదు, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకైతే వస్తాయి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలనో నాకు కమెంట్ చేయండి, ఆ రెసిపీలోనే మీకు తప్పకుండా షేర్ చేస్తాను. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది. ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ స్వీట్ రెసిపీని మాత్రం తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకైతే నచ్చుతుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye.